హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi వచ్చేసింది మీ ముందుకి అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు ఇంకా తర్వాత విషయాలు చెప్పుకుందాం. పారిజాతం చెట్టు తర్వాత వచ్చేసేసి విరజాజి ఉండేదండి. పారిజాతం ఉన్నంత ప్లేసు కింద ఇంకా ఏ మొక్కలు కానీ అయినా అంత సందులో అంత ఖాళీ కూడా ఉండదు. సో ఇంకేమీ ఉండవండి. సో విరజాజి ఉండేది అక్కడ, పెద్ద విరజాజి చెట్టు. ఒకటో రెండో ఉండేవి, నాకు సరిగా గుర్తులేదు. సో ఆ విరజాజి చెట్లు దాటిన తర్వాత మీరు ఎప్పుడన్నా విన్నారో లేదో వెన్న ముద్దలు అంటారు, అసలు పేరైతే వెన్న ముద్దలు. అలాగే నూరు వరహాలు, ఈ రెండు పేర్లు ఆ చెట్టుకే ఉంటాయి. తెల్లగా, ఎర్రగా, ఆరెంజ్ రంగులో ఇలాగా మూడు కలర్స్ ఉండేవి మా ఇంట్లో అయితే. సో ఇందులో ఎర్రదేమో ఇక్కడ ఉండేదండి, ఎర్రది నారింజ రంగుది ఇక్కడ ఉండేది. ఇంకొక ఎర్ర ఎర్ర చెట్టు ఏమో అవతల వైపు కూడా ఉండేది. అలాగే తెల్ల చెట్టు ఏమో బావి దగ్గర ఉండేదన్నమాట, బావికి కుడి చేతి వైపు గోడ వైపు ఉండేది, బావి దాటిన తర్వాత. సో ఇవి నూరు వరహాలండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఏంటయ్యా అంటే, ఈ నూరు వరహాలు గుత్తులుగా పూస్తాయి కదా. యాక్చువల్గా అయితే గుత్తుగానే పెడుతుంది అమ్మమ్మ ఇట్లాగా, అంటే ఫోటో పైన పెడితే కొంచెం పెద్ద ఫోటోకి అది ఒక వి విచిత్రమైన లుక్ వస్తుంది కదండి, సూపర్గా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది కదా. సో అలా పెడుతుందన్నమాట. అది కూడా ఒక ఎరుపు, ఒక తెలుపు, మళ్ళీ ఒక ఆరెంజ్, ఒక తెలుపు అలా పెట్టేది. సో ఈ మా మా పెద్దవాడు పుట్టిన తర్వాత మా చిన్నవాడి టైంకి వచ్చేసరికి ఒక చెట్టే ఉంది. సో వాడికి ఈ చెట్ల మీద ఇంట్రెస్ట్ ఉన్నా ఇవన్నీ పాపం తెలియదు, నాకు కూడా అంత టైం అప్పటికి లేదు, జాబు అది ఉండేసరికి నాకు కుదరలేదు. కానీ మా పెద్దవాడు మాత్రం వాడికి ఎలా తెలిసిందో నాకైతే తెలియదు, కానీ ఆ నూరు వరహాలు కోసేసి ముత్తాయిది నాకు కావాలి, ముత్తాయిది నాకు కావాలని మా అమ్మమ్మని అడిగేవాడు. ఎందుకా అని చెప్పంటే అది తీసేవాడండి. ఒక్కొక్క పువ్వు ఇలా తీయడం, అందులో తేనె ఉంటుంది, ఆ తేనె ఇలా తాగడం, వెనక నుంచి కాడవైపు నుంచి పీల్చుకుని తాగుతాడనమాట. తాగేయడం, ఆ పువ్వుని పక్కన పడేయడం. నాన్న పూలన్నీ అలా వేస్ట్ చేస్తున్నావే కన్నయ్య అంటే, మా అమ్మమ్మ పోనీలేమ్మా చిన్నపిల్లాడు వదిలే. ఇదే అలవాటు మా తమ్ముడికి ఉండేదండి. వాడు చిన్నప్పుడు అదే పని చేసేవాడు, వీడు చిన్నప్పుడు అదే పని చేసేవాడు. చిన్నప్పుడు ఏంటండి వాడికి చాలా ఏళ్ళు వచ్చే పది పది పదకొండు ఏళ్ళు వచ్చేన తర్వాత కూడా వాడు అదే పని చేస్తూ ఉండేవాడు. వెళ్ళినప్పుడల్లా మాత్రం మా నూరు వరహాలు కోసుకోవడం, అయితే తెల్లవి కోయనిచ్చేదాన్ని కాను కాదు అందుకని. సో ఈ ఎరుపు ఉంది చూసారు, ఎరుపు ఆరెంజ్ ఇటు వైపు ఉన్నది మాత్రం సందులో మాత్రం నాకు చెప్పకుండా కూడా కోసేసుకునేవాడు. సో అదనమాట, ఆ నూరు వరహాలు అట్లా కోసుకుని తేనె తాగేస్తూ ఉండేవాడు వాడు. ఆ తర్వాత ఈ నూరు వరహాలు అయిపోయిన తర్వాత వరుసగా ఏంటంటే నార్మల్ ఉసిరి ఒకటి ఉండేదండి. అంటే చిన్న చిన్న కాయలు ఉంటాయి అవి. వీటిని ఎక్కువ తింటే కొంచెం గొంతు తేడా చేస్తుందని అనే అనేది మా అమ్మమ్మ. అయితే ఏం చేసేదంటే ఏదైనా ఉసిరి రెండు రకాలు, రాతి ఉసిరి, మామూలు ఉసిరి, రెండిట్లో ఏదైనా సరే రెండు నాటు నాటుకాయల చెట్లేనండి, హైబ్రిడ్లు కాదు. సో ఇవి పండితే బాగుంటాయండి. ఈ చిన్న చిన్న ఉసిరికాయలు అని చెప్పాను కదా, అవి పండితే ఒక రకమైన కలర్ కూడా మారుతాయి, గ్రీన్గా ఉంటాయి మామూలుగా అయితే. ఈ గ్రీన్గా కంటే కూడా ఒక లైట్ ఎల్లో కలర్ తిరుగుతాయి అన్నమాట. ఆ తిరిగినప్పుడు మాత్రం ఒకటి రెండు కాయలు తిననిచ్చేది. ఆ తిరిగిన కాయల్ని తీసి పాకంలాగా పట్టేదండి. పాకంలాగా పట్టి రోజుకొక కాయ చొప్పున మాకు ఇచ్చేది. ఆ కాయ ఎంతంటే ఒక అంగుళమే ఉంటుంది, ఎక్కువ ఉండదు పండిన కాయ. అంతకంటే సైజు కూడా అది పెద్దగా పెరగదు, ఇంకొంచెం మహా అయితే పెరుగుతుంది. సో కొంతమందికి తెలిసేమో, నాకైతే తెలియదు. ఉసిరి చెట్టు ఉండేది అట్లాగా. సో వాటిని అలా ఆ పక్కనే రాతి ఉసిరి ఉండేది, అది మీకు తెలిసే ఉంటుంది. దాని దగ్గర కూడా దీపారాధన చేస్తారు. దాని చుట్టూతో కూడా మా అమ్మమ్మ తులసిలు పెంచేదన్నమాట. ఉసిరి చెట్టు తులసి చుట్టూతా కూడా తులసిలు పెంచేది, లక్ష్మీ తులసి ఎక్కువ ఉండేవన్నమాట. సో ఈ దాని కింద దీపం పెట్టుకునే వాళ్ళం కార్తీక మాసంలో, అట్లాగా అలా ఉండేది. వాటి తర్వాత వచ్చేసేసి వాటి ముందు మొత్తం అన్ని మల్లెలండి. మల్లెల్లో దొంతర మల్లి, బొండు మల్లి, పెద్ద కాడ ఉన్న మల్లి, వాటి దాన్ని ఏమంటారో నాకు తెలియదు, ఐదారు రకాలు ఉండేవండి. అలాగే గులాబీ మల్లి అంటారు, అదొకటి. ఇట్లాగా తీగ మల్లి. ఈ తీగ మల్లికి మే నేను మా తమ్ముళ్ళిద్దరు, వా చిన్న తమ్ముడు పెద్దగా ఏమీ అంతగా రాదనుకోండి, మా పిన్ని కొడుకు, నేను, మా రాముడు మావయ్య, మేము ముగ్గురం కలిసి పందిరి పందిరి వేసేవాళ్ళం దానికి. చిన్నగా అనమాట, దాని వరకే తీగ మల్లి కాబట్టి. అలాగా ఈ గులాబీ మల్లి, నాటు మల్లె, ఆ నాటు మల్లె కాడే అనుకుంటా అండి, పొడుగ్గా ఉంటుందన్నమాట అది. అలాగే పొట్టి కాడ మల్లి కూడా ఉంటుంది, దాని బహుశా గుండు మల్లి, బొండు మల్లి ఈ రెండు అంటారనుకుంటా, నాకు అంతగా తెలియదు. పెద్ద పెద్ద పూల్లాగా ఉంటుంది, అదేమో గులాబీ మల్లి. ఇలా నాలుగైదు రకాలు ఉండేవి ఈ ఉసిరికి కొంచెం ముందు వైపు. దానికి ముందుగా ఇంకా యువతలకి కలకత్తా జామ చెట్టు ఉండేది. అంటే పైకి అది ఎర్రగా ఉంటుంది, కానీ లోపల పింక్ కలర్లో ఉంటుంది, నిండు పింక్ రంగులో ఉంటుంది, బాగా తీయగా ఉంటుంది. దీన్ని కలకత్తా జామ అంటారు. ఈ కలకత్తా జామ కూడా సాధారణంగా తొందరగా బతకదట. మా ఇంట్లో కూడా మా పెద్దవాడికి ఒక ఏడెనిమిదేళ్ళు లేదా పదేళ్ళు వచ్చేదాకా ఉన్నట్టున్నాయి. తర్వాత అది ఇదైపోయింది. మళ్ళీ అమ్మమ్మ కూడా పెట్టలేదు, మరి పెట్టినా బతకలేదో నాకైతే తెలియదండి. సో ఇది సంగతి ఇవాళకి. సో వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి. Thanks for watching. Tata.